ఇల్లు ఉండారు చేపలు పట్టేవాళ్ళు.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అంజలినండి. ఈరోజు అయితే చూడండి ఈ చేను మనం మినుము మిగటానికి వచ్చాము. మేమైతే భోజనానికి లేసాం. మాకు టైం వచ్చేసి పదిన్నర అయిపోయింది. భోజనం చేస్తున్నామండి. అది వచ్చేసి పప్పు. చూడండి అందరం వరుసనే కూర్చొని తినేస్తున్నాము. తిన్నాక ఇంకా రెండు గంటలు పని చేయాల్సి వస్తుంది. పని చేసి కానీ మేము అప్పటికి ఒకటి అవుతుంది వెళ్ళేటప్పటికి.
ఆ పాటు మాకు పెట్టాను.
ఎందుకంటే ఎక్కువ శాతం అందరూ కూడా టిఫిన్ తెప్పించుకున్నారు. ఇదిగోండి అక్క వాళ్ళు పునుగులు ఇడ్లీ తెప్పించుకున్నారు. మా ఇడ్లీ అనేది ఈ అమ్మాయి చూడండి గుటుకు గుటుకుని తినేస్తుంది సైలెంట్గా. నాగమ్మక్క ఏం కూర?
పెరుగన్నం పప్పు.
అది నాగమ్మక్క కానీ చెప్పదు డైలాగులు.